నమస్కారం, బాగున్నారా? నమస్కారం, నమస్కారం. ఏమ్మా, ధరలన్నీ బాగా పెరిగినాయా? కరెంట్ ఛార్జీలు, చెత్త పన్ను అన్ని పెంచేశారు. బాధుడే బాధుడు. అందుకేమ్మా దానికి కారణం ఈ ప్రభుత్వం వేసే పన్ను. సరే, పాంప్లెట్ చూడండి, వెళ్ళొస్తా. ఇదేనమ్మా ఇల్లు? వదిలే వదిలే, అరవ ధర ధన.
భయపడతాడు.
ఇది ఎవరిదమ్మా?
ఇది వేరే మాకు అసలు ఇల్లు లేదండి, కూలి చేసుకుంటేనే.
అద్దెకుంటున్నా. దాదాపు పదివేలు ఇల్లు కట్టాలమ్మా మంగళగిరి నియోజకవర్గంలో. ఇప్పుడు వచ్చిన దాకా నేను చేస్తాను. పదివేలు ఇల్లు కట్టాలి, చేస్తాను. ఒక సంవత్సరం రూపాయలు పెట్టు. వచ్చేది మనమే, ఇచ్చేది మనమే. ధైర్యంగా వెళ్ళొస్తా.
ఆ బాబు
అవునమ్మా, ఎప్పుడైనా తీయేస్తారంటున్నారంట, ఎట్లా తీసేస్తారు అట్లా? మళ్ళీ ఎమ్మెల్యే గారు కదా హామీ ఇచ్చింది, పట్టాలు ఇస్తానని చెప్పినాడు కదా ఎన్నికల ముందర. మళ్ళీ ఇప్పుడు ఏమయ్యాడు? మర్చిపోయినాడు మళ్ళీ.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారో చెప్పండి అండి.
ధైర్యంగా ఉండు. నోటీస్ ఎన్ని సంవత్సరాలు చూస్తున్నారు?
ఎన్ని సంవత్సరాల నుంచి
ఎన్ని సంవత్సరాలు? ముప్పై మూడు దశాబ్దాలుగా. నోటీస్ అని ఇచ్చారు. ఇల్లు తీసేస్తా నోటీస్ ఇష్యూ చేశారు. నోటీస్ ఇస్తే మీరు మనల్ని కలు, నేను నేను న్యాయ పోరాటం మీ తరపున చేస్తాను. ధైర్యంగా ఉండు.
సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అడుగేస్తే అదిరిపోయింది చూడు సీమాంధ్రల జోరు. సింహాసనమధిరోహించ సరైన వారు మీరు. ఈద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస. గుండెల నిండా మంచితనం లోకేష్ అన్నా నిప్పుకనం. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు.